ఏ పార్టీకైనా రాజకీయ నినాదం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి ఆ పార్టీకి ఆ బలమైన నినాదం ప్రజల్లోకి బలంగా వెళితే కనుక ఆ నినాదం చాలు ఆ పార్టీని గెలిపించేస్తుంది. ఇప్పుడు అప్పట్లో రెండు వేల పంతొమ్మిది అలాగే కావాలి Jagan రావాలి Jagan అనేది బాగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఆ నినాదం బాగా హైలైట్ అయిపోయింది. మొన్న కూడా అంతే, తెలంగాణలో కాంగ్రెస్ కూడా ఒక నినాదం తీసుకొచ్చింది, బాగా జనాల్లోకి వెళ్ళింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మన టీడీపీ నినాదాలు కూడా ఇలాగే ప్రజలను ఆకట్టుకున్నాయి. సూపర్ సిక్స్ జపం ఎక్కువగా వినిపించింది, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని. అప్పుడు నవరత్నాలు అనేవి ఎలా వినిపించినాయో Jagan, ఇక్కడ సూపర్ సిక్స్ అనేది అలాగే బలంగా వినిపించింది. అలాగే పీ ఫోర్ విధానం, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్, ఇక వికసిత ఏపీ, ఇలాంటి నినాదాలు ప్రచారం చెయ్యాలి అని అనుకున్న అవి ప్రజల్ని ఆకట్టుకుంటే బీజేపీకి మేలు చేసినట్టు అవుతుంది అని చెప్పేది కూడా తమ్ముళ్ళు లెక్కేశారట. Chandrababu ఎలా ఆలోచించినా క్షేత్రస్థాయిలో తమ్ముళ్ళు మాత్రం ఆ నినాదాలను బీజే బీజేపీకి చెందిన వారిగా చూస్తున్నారు అనేది. అయితే ఇప్పుడు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైసీపీకి ఒక మాట అన్నారు, ఏంటి మాట తప్పం మడమ తిప్పం అని. అలాగే ఆయన మాట తప్పడం మడమ తిప్పడం అనేది, అలాగే మా నమ్మకం నువ్వే Jagan అనే నినాదాలు ఇవి మొన్న తీసుకొచ్చారు రెండు వేల ఇరవై నాలుగు ముందు, మా నమ్మకం నువ్వే Jagan, మా నమ్మకం నువ్వే. అది పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. రావాలి Jagan కావాలి Jagan అనే దాంతో పోలిస్తే మా నమ్మకం నువ్వే Jagan అనేది వర్కౌట్ కాలేదు. మరి ఎందుకు అక్కడ మరి Jagan అనేది రెండుసార్లు రీసౌండ్ రావడం వల్ల ఏమన్నా బలం గెలిందేమో, ఇక్కడ మా నమ్మకం నువ్వే Jagan అనేది మరి ఓవర్గా అనిపించి ఉంటుంది మేబీ, అది వెళ్ళలేదు. మరి కారణం ఏంటనేది ఇంకా ప్రజలే చెప్పాలి. అదైతే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళలేకపోయారు. ఇప్పుడు కూటమి సర్కార్ తరపున సాధిస్తున్న విజయాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు Chandrababu గారు కూడా ప్రయత్నిస్తున్నారు. టీడీపీ కూడా ఇప్పుడు కొత్త నినాదం కోసం వెతుకుతుందట, ఒక బలమైన నినాదం కోసం. ఎందుకంటే ఇంకా మళ్ళీ మొదలు పెట్టాలి, ఒక నినాదాన్ని తీసుకెళ్ళాలి అనేది. ఎందుకంటే రేపు జగన్మోహన్ రెడ్డి కనుక మళ్ళీ ప్రజల్లోకి తిరగడం మొదలు పెడితే ఒక కొత్త నినాదంతో వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఆ నినాదానికి ధీటుగా మరొక మన నినాదం ఉండాలి అని ఆలోచిస్తున్నారట. మొత్తానికి నినాదాలు అనేవి పార్టీకి చాలా అవసరం. అది కొంతవరకు ఖచ్చితంగా గెలుపుకు కారణం అవుతాయి. కానీ ఈసారి ఆ స్థాయి బలమైన నినాదాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తారా లేదనేది కూడా అందరూ వెయిటింగ్.